BRS రజతోత్సవ సభ కోసం పెద్ద ఎత్తున పర్యావరణ విధ్వంసం సృష్టిస్తున్నారని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విమర్శించారు. ఇష్టారీతిన జిల్లాను విభజించి సభ ఎక్కడ నిర్వహిస్తున్నారో కూడా క్లారిటీ లేకుండా చేశారని మండిపడ్డారు. పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి, పదహారు నెలల్లో కాంగ్రెస్ చేస్తున్న ప్రగతి పనులపై జిల్లా వాసులందరికీ అవగాహన ఉందన్నారు. మున్సిపాలిటీ పరిధిలో కొబ్బరికాయలు కొట్టి శిలాఫలకాలు వేశారు తప్ప అభివృద్ధి చేయలేదని నాయిని రాజేందర్ రెడ్డి విమర్శించారు.
వరంగల్ జిల్లా ప్రజలు మీరు చేసిన ఘోరాలు, నేరాలని కానీ మీరు చేసి సృష్టించినటువంటి విధ్వంసాన్ని ఇంకా మర్చిపోలే. ఆరు జిల్లాలుగా చేసి ఎంత విధ్వంసం సృష్టించారో అది మర్చిపోలే. నిజంగా పర్యావరణం గురించి మాట్లాడితే అక్కడ కాకతీయ కెనాల్ సంబంధించిన పిల్ల కాలువని పూడిపేసిండ్రు. ఇవాళ అక్కడ సరిహద్దులు అన్ని చెడిపేసిండ్రు. ఎన్ని రోజులు పడుతుంది వరంగల్ హనుమకొండ జిల్లాకి ఇవాళ ఆ సరిహద్దులు భూమి హద్దులను కానీ ఆ సర్వే నెంబర్ల ప్రకారం కొలిసియాలని ఎన్ని ఏళ్ళు పడుతుంది? ఎన్ని కొట్లాటలు, ఎన్ని కేసులు, ఎన్ని తగినంత ఎన్ని చేసి సృష్టించి మళ్ళీ మీరు ఏమైనా చేసిండ్రా, ఏమైనా వీక్ చేసిండ్రా అంటే అది లేదు, ఏం లేదు. కొండందేవి వెళ్కని పట్టినట్టే దుకాణం ఏం లేదన్న.